Hi, this is your Satyababu, faculty of Geography from KK Geography channel. Right, board పైన మరొక ప్రశ్నని చూస్తున్నాం చూడండి. సో ఆండీస్ పర్వతాలు ఏ రకానికి చెందినవి? So Andes mountains which type of mountains అని ప్రశ్న అడుగుతున్నాడు. రైట్, బోర్డు పైన ఆప్షన్ చూడండి. నెంబర్ 1 ఖండ పర్వతాలు, బ్లాక్ మౌంటైన్స్. నెంబర్ 2 అవశిష్ట పర్వతాలు, రెసిడ్యువల్ మౌంటైన్స్. 3 సంచిత పర్వతాలు లేదా అగ్ని పర్వతాలు, వాల్కానిక్ మౌంటైన్స్. 4 ముడత పర్వతాలు, ఫోల్డ్ మౌంటైన్స్ అని అడుగుతున్నాడు. కాబట్టి ఇందులో ఆండీస్ పర్వతాలు ఏ రకానికి చెందినవి సార్ అని అడిగితే ఆండీస్ అనే పర్వతాలు ఇక్కడ సరైన సమాధానం ఏంటని అడిగితే ముడత పర్వతాలు రకానికి చెందినవి, ఫోల్డ్ మౌంటైన్స్ రకానికి చెందినవి. సో ఖండ పర్వతాలు అంటే బ్లాక్ మౌంటైన్స్ అది వేరు, అంటే ఖండ పర్వతాలు అనేవి అదొక రకం, మరియు అవశిష్ట పర్వతాలు అనేది వేరొక రకం, అలాగే సంచిత పర్వతాలు అనేది వేరొక రకం. మరి ఆండీస్ పర్వతాలు ఏ రకానికి చెందుతాయని అంటే ఇక్కడ సరైన సమాధానం ఏంటని అడిగితే ముడత పర్వతాలు అంటే ఫోల్డ్ మౌంటైన్స్ రకానికి చెందినవి అనేది ఇక్కడ సరైన సమాధానం.